మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకరావు. ఈరోజు మనతో పాటు డాక్టర్ కిరణ్ కుమార్ ముక్కు ఉన్నారు. ఆయన nephrologist and kidney transplant physician. So మూత్రంలో రక్తం రావడానికి కారణాలేంటి, అలానే ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్గా ఉంది అనే విషయాల్ని ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం.
డాక్టర్ గారు, యూరిన్ పాస్ చేసేటప్పుడు రక్తం గనక వస్తే అది దేనికి సంకేతం?
సో మూత్రంలో బ్లడ్ రావడం అంటే రక్తం రావడం అనేది సాధారణమైన లక్షణం కాదు. సో యూరిన్లో బ్లడ్ వస్తే చాలా కారణాలు ఉంటాయి. యూరినరీ ట్రాక్ట్ అనేది మనం చూసినట్లయితే కిడ్నీ నుంచి యురేత్రా అంటారు. అంటే రెండు కిడ్నీలు ఉంటాయి, రెండు కిడ్నీల నుంచి రెండు ట్యూబ్లు వస్తాయి, వాటిని యురేటర్స్ అంటారు. ఈ యురేటర్స్ కిడ్నీలో ఫామ్ అయ్యే యూరిన్ని కిడ్నీస్ నుంచి యూరినరీ బ్లాడర్ వరకు ట్రాన్స్పోర్ట్ చేస్తాయి అన్నమాట. సో ఈ రెండు యురేటర్స్ యూరినరీ బ్లాడర్లో ఓపెన్ అవుతాయి. సో యూరినరీ బ్లాడర్ అనేది మన పొత్తి కడుపులో ఉంటుంది. యూరిన్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది. అది ఎప్పుడైతే నిండినప్పుడు మనం మూత్రంకి వెళ్ళవలసిన అవసరం వస్తుంది. సో ఈ మూత్రము బయటికి మనం ఎప్పుడైతే విసర్జిస్తామో ఆ ఓపెనింగ్ని యురేత యురేత్రా అంటారు. సో బ్లడ్లో యూరిన్ అనేది కిడ్నీ నుంచి యురేత్రా వరకు ఏ ప్రాబ్లం వచ్చినా సరే మీకు యూరిన్లో బ్లడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ నిజంగా మనము క్లినికల్ ప్రాక్టీస్లో కామన్ కాజెస్ ఏంటంటే యూరినరీ ఇన్ఫెక్షన్, ఎస్పెషల్లీ ఆడవాళ్ళకి మూత్రంలో బ్లడ్ రావడము, మూత్రంలో మంట రావడము, యూరిన్ ఎక్కువసార్లు వెళ్ళవలసిన అవసరం రావడము, యూరిన్ కంట్రోల్ లేకపోవడము, ఇవన్నీ సిమ్టమ్స్తో వస్తుంటారు. సో ఫస్ట్ మేము ఆలోచించేది ఏంటంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. ఇది కాకుండా బ్యాక్ పెయిన్తో వచ్చే patients with blood in urine అంటే మూత్రంలో బ్లడ్ వస్తే మాత్రం కిడ్నీలో స్టోన్స్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట. ఇవి కాకుండా వయసైన వాళ్ళు అంటే మగవాళ్ళల్లో సిక్స్టీ ఇయర్స్ అబౌవ్ పేషెంట్స్కి ప్రోస్టేట్ అనే గ్రంథి ఉంటుంది. అది ఎన్లార్జ్ అయినప్పుడు దానివల్ల కూడా మీకు బ్లడ్లో యూరిన్లో బ్లడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవే కాకుండా కొన్ని మెడికల్ కాజెస్ ఉంటాయి. అంటే కిడ్నీలో ఉండే ఫిల్టర్స్, కిడ్నీ ఏం చేస్తుందంటే బ్లడ్ని ప్యూరిఫై చేసి వ్యర్థ పదార్థాలని బయటికి మూత్రం రూపంలో బయటకు తోస్తూ ఉంటుంది. సో దీనికి కిడ్నీలో ఒక్కొక్క కిడ్నీలో వన్ మిలియన్ ఫిల్టర్స్ ఉంటాయి, వాటిని నెఫ్రాన్స్ అంటారు. సో రెండు కిడ్నీలో రెండు మిలియన్ ఫిల్టర్స్ ఉంటాయి. ఈ ఫిల్టర్స్లో ఏమైనా ప్రాబ్లం వచ్చి అంటే ఇన్ఫ్లమేషన్ కానీ లేకపోతే ఏమైనా డిసీజ్ ఏమైనా వస్తే సో దానివల్ల కూడా యూరిన్లో బ్లడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో యూరిన్లో బ్లడ్ వస్తే మాత్రం దాన్ని సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. వెంటనే డాక్టర్ని కలిసి దాని కారణం ఏంటో కనుక్కొని దానికి వైద్యం చేయవలసిన అవసరం ఉంటుంది. ఇవే కాకుండా కిడ్నీలో క్యాన్సర్స్, రీనల్ సెల్ కార్సినోమా అంటారు. కిడ్నీలో గడ్డలు ఉంటాయన్నమాట. వీళ్ళకి most of the time A symptoms ఉండవు. సో కిడ్నీలో ఉండే గడ్డ బాగా సైజ్ బాగా పెరిగి అప్పుడు మైల్డ్గా ఏదో నడుము నొప్పి వచ్చి యూరిన్లో ఒక్కసారి బ్లడ్ వచ్చినా సరే అది కిడ్నీలో క్యాన్సర్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఎస్పెషల్లీ ఎల్డర్లీ పేషెంట్స్, అంటే వయసైన వాళ్ళ పేషెంట్స్లో. సో మూత్రంలో బ్లడ్ వస్తే కంపల్సరీ డాక్టర్ని సంప్రదించి దానికి తగిన ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని ట్రీట్మెంట్ అనేది చేయవలసిన అవసరం ఉంటుంది.
సార్, అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు మూత్రంలో బ్లడ్ వస్తుంది అంటే వెంటనే వారు చేయవలసిన పని ఏంటి?
యూరిన్లో బ్లడ్ వస్తే వెంటనే వాటర్ ఎక్కువ తీసుకోవాలి. సో మనం నిజంగా క్లినికల్ ప్రాక్టీస్లో మోస్ట్ కామన్ కాజెస్ రెండే ఉంటాయి. ఏదైనా కిడ్నీలో రాయన్న అవ్వాలి, లేదు మూత్రంలో ఇన్ఫెక్షన్ అన్న అవ్వాలి. సో ఈ రెండింటికి ట్రీట్మెంట్ వాటర్ తీసుకోవడం. వాటర్ అంటే at least three to four litres water తీసుకుంటే లోపల ఏమైనా స్టోన్స్ కానీ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే అది మూత్రం ద్వారా బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఓ
సో అందుకే వెంటనే ఒక three to four litres water, ఈ three to four litres అనేది పర్ డే అనమాట. వెంటనే వాటర్ తీసుకుంటే మీకు సిమ్టమ్ కూడా రిలీవ్ అవుతుంది.
ఓకే, అంటే మనకి వాటర్ తీసుకున్న వెంటనే ఎలాంటి రిజల్ట్ కనిపిస్తుంది? అంటే యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ అయితే కనుక వెంటనే మనకి రియాక్షన్ ఉంటుందా, లేదంటే స్టోన్స్ ఉంటే కనుక వెంటనే బయటకు రావడం, ఈ విధంగా ఎలా క్యూర్ అవుతుంది?
వాటర్ తీసుకుంటే బేసికల్లీ ఏమైందంటే మనకి అక్కడ ఏదైతే you know tissue నుంచి బ్లడ్ వస్తుందో అది ఆగే అవకాశాలు ఉంటాయి, అంతేగాని అది ట్రీట్మెంట్ అవ్వదు. సో మూత్రంలో ఇన్ఫెక్షన్ ఉందంటే వెంటనే యాంటీబయాటిక్స్ వాడుకోవాలి, యూరినరీ ఎగ్జామినేషన్ చేసుకోవాలి. అదే కిడ్నీలో స్టోన్ ఉందనుకోండి, సైజు బట్టి ఉంటుంది. సైజు మీకు ఏ three mm four mm stones ఉంటే అది వెంటనే మూత్రం రూపంలో బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ five mm six mm stones అనేవి అప్పుడప్పుడు ఇరుక్కుపోతాయి. నేను ఏదైతే యూరేటర్ అని చెప్పానో కిడ్నీ నుంచి బ్లాడర్ వరకు వెళ్ళే ట్యూబ్, సో దా ఆ యూరేటర్లో ఇరుక్కుపోతూ ఉంటే దానివల్ల యూరిన్లో బ్లడ్ వచ్చేది, విపరీతంగా పెయిన్ వస్తుంది. సో వాటర్ ఎక్కువ తీసుకుంటే అప్పుడప్పుడు ఆ స్టోన్ అనేది డిస్లాడ్జ్ అయ్యి మూత్రంతో పాటుగా బయటకు వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కానీ స్టోన్ సైజ్ పెద్దదనుకోండి, అంటే more than seven centimetres seven millimetres seven కానీ ఎయిట్ కానీ మిల్లీమీటర్స్ కన్నా ఎక్కువ ఉందంటే మాత్రం ఆపరేషన్ చేయవలసిన అవసరం ఉంటుంది. సో వాటర్ తాగడం వల్ల సిమ్టమ్ అనేది రిలీవ్ అవుతుంది కానీ ట్రీట్మెంట్ అయితే జరగదు.
ఓకే ఓకే సో మనకి ఒక్కొక్కసారి యూరిన్ పాస్ చేసేటప్పుడు స్మెల్ రావడం లాంటివి కూడా మనం చూస్తూ ఉంటాము. సో ఈ స్మెల్ వచ్చినా కానీ ఈ విధంగా ఇన్ఫెక్షన్ కారణంగానే వస్తూ ఉంటుంది అంటారా?
అవును, యూరిన్లో ఫౌల్ స్మెల్లింగ్ అంటే కొంచెం చెడు వాసన వస్తుందంటే దాని అర్థం ఏంటంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టు మోస్ట్ ఆఫ్ the time. ఇదేంటంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ అంటే రెండు రకాలుగా ఉంటుంది. అప్పర్ యూరినరీ ట్రాక్ట్ అంటే కిడ్నీలో కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఉంటే దాన్ని పైలోనెఫ్రైటిస్ అంటారు. అది serious infection of the kidney. అది సాధారణమైన ఇన్ఫెక్షన్ కాదు, వెంటనే హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం ఉండే అవసరం కూడా ఉంటుంది.
ఉమ్.
అదే లోవర్ యూరినరీ ట్రాక్ట్ అనుకోండి, యురేథ్రైటిస్ అంటారు. అంటే యూరిన్ అనేది మనం బయటికి విసర్జించేటప్పుడు ఆ రంధ్రాన్ని యురేత్రా అంటాము. సో యురిథ్రైటిస్ అంటే అక్కడ ఆ ఏరియాలో ఇన్ఫెక్షన్ యురిథ్రైటిస్ అంటారు. లేదు అనుకుంటే బ్లాడర్ ఇన్ఫెక్షన్. సో బ్లాడర్లో, యూరినరీ బ్లాడర్లో ఏమన్నా బ్యాక్టీరియా చేరి దాని ఇన్ఫెక్షన్ అయితే దాన్ని సిస్టైటిస్ అంటారు. సో సిస్టైటిస్ కానీ యురిథ్రైటిస్ కానీ వీళ్ళల్లో యూరిన్లో మీకు బాగా ఫౌల్ స్మెల్లింగ్ వస్తూ ఉంటుంది, అంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది.
ఉమ్.
సో ఇలాంటి చి- ఇది మాత్రం సింపుల్ ఇన్ఫెక్షన్స్. యాంటీబయాటిక్స్ ఒక త్రీ డేస్ ఫైవ్ డేస్ వాడుకుంటే, అప్పుడప్పుడు సింగిల్ డోస్ పౌడర్స్ కూడా వచ్చినాయి, యాంటీబయాటిక్ పౌడర్స్, అది వేసుకుంటే నయమయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఉమ్. సో అంటే ఎక్కువగా ఈ యూరిన్ ట్రాక్ ఇన్ఫెక్షన్ అనేది ఎందుకు వస్తుంది? అంటే ఫుడ్ వల్లనా, లేదంటే ఇతర ఏమైనా కారణాలు ఉన్నాయా?
So urinary tract infection most of the time ఆడవాళ్ళలో ఎక్కువ కామన్గా ఉంటుంది.
ఉమ్.
మగవాళ్ళలో యూరినరీ ట్రాక్ట్ అనేది కొంచెం లాంగ్గా ఎక్కువ లాంగ్ ఉంటుంది కాబట్టి, లెంగ్త్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బ్యాక్టీరియా అనేది బ్లాడర్ కానీ లేకపోతే కిడ్నీస్ కానీ చేరడానికి కొంచెం కష్టం అవుతుంది.
ఉమ్.
ఆడవాళ్ళకి యూరినరీ ప్యాసేజ్ అనేది షార్ట్గా ఉంటుంది, అంటే లెంగ్త్ వైజ్ చిన్నగా ఉంటుంది కాబట్టి బ్యాక్టీరియాకి యాక్సెస్ తొందరగా వస్తుంది.
Okay
అదొకటి. ఇంకోటి ఏంటంటే మీకు షుగర్ ఉన్నా సరే, వయసు అయిన వాళ్ళకి మెనోపాజ్ వస్తుంది, దానికి ఈస్ట్రోజన్ సపోర్ట్ ఉండదు ఆ, మనం మూత్రంకి వెళ్ళే దగ్గర. సో దానివల్ల కూడా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. పబ్లిక్ ప్లేసెస్లో బాత్రూమ్స్ని యాక్సెస్ చేయడం, సో అక్కడ మనము హ్యాండ్ వాష్ మంచిగా చేయకపోయినా, క్లెన్లీనెస్ మంచిగా మెయింటైన్ చేయకపోయినా సరే, సర్ఫేసెస్ అంటే ఏంటంటే డోర్ హ్యాండిల్స్ కానీ లేదు ట్యాప్ వాటర్ మనం టచ్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే ఆబ్వియస్లీ మనం యూజ్ చేయాలి కాబట్టి.
ఉమ్.
సో అవన్నీ ఏంటంటే సరిగ్గా మనం చేతులు కడుక్కోకపోతే, హైజీనిక్గా మంచిగా సోప్తో కడుక్కోకపోతే ఆ ఇన్ఫెక్షన్స్ అన్నీ ఆ సర్ఫేసెస్ ద్వారా మనకి అంటుకొని మనము మనకి ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఉమ్.
ఇవి కాకుండా కొంతమందికి హాస్పిటల్స్కి వెళ్ళినా సరే అప్పుడప్పుడు మూత్రం ట్యూబ్లు వేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని ప్రొసీజర్స్ చేస్తుంటారు. ఈ ప్రొసీజర్స్ వల్ల బయట ఉన్న బ్యాక్టీరియా లోపలికి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతో ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
Okay, right, thank you so much sir.
Thank you అండి.